హాయ్ గాయ్స్, అందరు ఎలా ఉన్నారు? Welcome back to our channel Sai Bhargavi 06. So ఈ వీడియో ఏంటంటే లాస్ట్ వరకే చూడండి. మరీ మరీ చెప్తున్నా, లాస్ట్ వరకు వీడియో చూడండి. Because ఇది మా ఇద్దరికి మెమరబుల్ వీడియో. మెమరబుల్ వీడియో అంటున్నారు, సాయి లేడని అనుకోకండి. సాయికే నేను సర్ప్రైజ్ ఇవ్వబోతున్నాను. ఏంటా సర్ప్రైజ్ అంటే, నేను అగైన్ ప్రెగ్నెంట్.
ప్రతి క్షణం ఓ సంబరం, నీ హాయి పేరు నువ్వులే.
సో ఫస్ట్ ప్రెగ్నెన్సీ హయాన్ పుట్టినప్పుడు అసలు మేము ఎలాంటి వీడియో తీసుకోలే, నార్మల్గా ఫస్ట్ కాబట్టి చెప్పేశాను అంతా. మళ్ళీ సెకండ్ ప్రెగ్నెన్సీలో నాకు 8 మంత్స్ ప్రెగ్నెన్సీ ఉన్నప్పుడు పాప చనిపోయింది.
సిన్ని సిన్ని పాదాలు చూడసాల లేని రెండు కన్నులు, బ్రతుకు బాటలోన ముళ్ళులు దాటి మిగిలి ఉన్న నా కన్నలు.
అది జరిగి 3 మంత్స్ కంప్లీట్ అయ్యి 4 రన్నింగ్ ఇప్పుడు. అగైన్ నేను మళ్ళీ ప్రెగ్నెంట్ని. సో అసలు నన్ను అతను ఎలా రియాక్ట్ అవుతారు ఏంటి అనేది అసలు నాకు ఏం లేదు మైండ్లో. వీడియో షూట్ చేద్దాం అనుకుంటున్నా, వీడియో షూట్ చేస్తున్నా అంతే. ఏమో తిడతాడా ఏంది అసలు మైండ్లో ఏం లేదు. ఏమో మెమరీగా ఉంటుంది కాబట్టి ఈ వీడియో షూట్ చేస్తున్నా. సో నాతో పాటు మీరు కూడా తన రియాక్షన్ని చూడండి. సో అతనైతే ఇంట్లో లేడు, ఇప్పుడు సూపర్ మార్కెట్కి వెళ్ళాడు. సో చూసుకోండి మీరు ఇల్లంతా. ఇంట్లో అయితే లేరు. అయాన్ పడుకున్నాడు. సో వచ్చాక వీడియో కంటిన్యూ చేస్తాను. మేము ఇక్కడ సోఫాలో కూర్చుంటా అండ్ అక్కడ ఫోటో ఉంది కదా, ఆ ఫోటో వెనకాల కెమెరా పెట్టేస్తాను. సో అక్కడ కెమెరా పెట్టేసి వీడియో షూట్ చేస్తాను. అండ్ ఇంతకీ మీకు చూపించలేను కదా, నా ప్రెగ్నెన్సీ ఏమంటారు, ప్రెగ్నెన్సీ టెస్ట్ చేసుకుని. సో చూపిస్తాను, ఆగండి. సో this is కనిపిస్తుందా, 2 లైన్స్ వచ్చాయి. సో నేను ప్రెగ్నెంట్ని.
బ్రతికించుకుంటున్నా నా ప్రేమని.
అబ్బా సౌండ్ ఎందుకు అట్లా పెడుతున్నావు? ఇరిటేషన్ అవుతుంది నాకు.
తాగు. వీడు చూడు, బొమ్మలు అన్ని ఇట్లనే వేసుడు. ఏమన్నా తేవచ్చు కానీ తిననీకి.
ఇవన్నీ ఏంటి? అవన్నీ ఏంటి? తింటే కాదా?
నాకు ఎందుకో మామిడికాయలు తినాలనిపిస్తుంది. మ్యాంగో సీజన్ కదనే, మామిడికాయలు తినాలనిపిస్తుంది.
స్టార్ట్ అయినాక తిను.
ఆల్రెడీ స్టార్ట్ అయినట్టేగా.
ఇంకా రాలే కదా, వస్తాయి. మంచిగా ఉండే ఇప్పుడు అంతా మందు పెడతారు. ఇప్పుడు 1 వీక్ 10 డేస్ అయితే, ఇంకొక 1 మంత్ అయితే.
సరే, కూరగాయలు తెస్తావు, కూరగాయలు తెచ్చినప్పుడు ఒకవేళ కనిపిస్తే మంచిగా తీసుకొని రా. ఉం? నా వీడియో చూసినావా యూట్యూబ్లో, చి ఇన్స్టాగ్రామ్లో?
ఏమైంది?
ఈ వీడియో చూసినావా అంటున్నా.
ఇన్స్టాగ్రామ్లో ఫాలోవర్సే పెరుగుతలేరు కదా, బిస్కెట్ అయిపోయింది అకౌంట్.
నువ్వు నన్ను ఏమైనా వీడియోలు తీస్తున్నావా?
నాకే టైం ఉంటలేదు, ఇంకా నీకేం తీయాలి?
నీకు టైం ఉంటే నాకు ఇయ్యవు టైం.
ఏ తోడు లేక నలిగింది సమయం నేనే.
నీకు ఒకటి చెప్పాలా?
ఏంటిది, ఏమైంది?
నాకు సిగ్గైతుంది.
దేనికి?
నువ్వు ఏమంటావో ఏందో అని.
దేనికి, ఏమైంది? ఉమ్?
ఒకసారి లేవు, నీకు అక్కడ కూర్చున్నాక ఏం గుచ్చుకుంటలేదా?
ఏమైంది?
అక్కడ చూడు.
ఇదేంది ఇది? ఏం చేసినావు? టెస్ట్ చేసుకున్నావా? ఏంది రెండు వచ్చినాయి? పాజిటివ్ వచ్చింది.
ప్రెగ్నెంట్ అయితే మళ్ళా ఏంది మళ్ళా?
ఇదేంది ఇది?
ప్రెగ్నెంట్ పీరియడ్స్ రాలేవని చెప్పి ప్రెగ్నెన్సీ టెస్ట్ చేసుకున్నా, ప్రెగ్నెంట్.
వామ్మో.
అట్లా వామో అంటూ.
మొన్ననే కదనే పోయింది.
అదేనే, పాప మళ్ళీ నా కడుపులో వచ్చినట్టుంది.
ఓ ఏ జన్మ పుణ్యమో నా బంగారు కన్నా, నిన్ను విడిసి ఉండాలేనురా కన్న పేగు బంధమా.
అన్నీ
తీపిచ్చేసుకో.
కష్టమవుతుంది, లేకపోతే మస్తు ప్రాబ్లం అవుతుంది.
ఏంది?
ఆహా, నీ హెల్తే ఖరాబ్ అవుతుంది.
ఏం కాదులే నాకు. నేను మొన్ననే పాప పుట్టి చనిపోయినాక అబ్బో నాకు ఇప్పటికి కూడా నేను కోరుకుంటలే దేవుడు, అందుకే నాకు మళ్ళీ ఇచ్చినట్టుండు.
దేవుడిచ్చుడు కాదే, ఏమన్నా అయితే మస్తు ప్రాబ్లం అవుతుంది, హెల్త్ ప్రాబ్లం అవుతుంది నేను చెప్తున్నా.
నువ్వు లేవా చూసుకునికి?
నేను ఉంటే అప్పుడు కూడా నేనున్నా, ఏం లాభం అయింది?
అది మన తలరాత మంచి లేక అట్లా అయిపోయింది.
దేవుడు తీసేసుకున్నాడు కదా. అరే మళ్ళీ ఇదేంది ఇది?
అంటూ నాకు ఇష్టం, నేను మోసేది నాకు ఇష్టం, నీకేమైతుంది?
రేపు మస్తు ప్రాబ్లమ్స్ అవుతుంది నేను చెప్తున్నా, మజాకులు కాదు. ఎవరికైనా చెప్తే ఉంచుతారు ముఖం మీద.
నువ్వేమన్నా అనుకో,
మొన్ననే పోయింది మళ్ళీ ఎట్లా అది ఇది అని.
నువ్వేమన్నా అనుకో.
వద్దు వద్దు, కానీ ఓ 2 years కానీ.
నువ్వేంది 2 years ఆగనేది? దేవుడు ఇచ్చినప్పుడు ఉంచుకోవాలి అంతే.
అరే ఫైనాన్షియల్గా ఇక్కడ సెట్ కావాలి కదా, ఇప్పుడైతే అర్థమవుతున్నది కదా మొన్నటి నుంచి. అరే అది పోయినప్పుడే డెసిషన్ తీసుకున్నాం కదా, ఫైనాన్షియల్గా మొత్తం సెట్ అయినాక మెంటల్గా ప్రిపేర్ అయిన తర్వాతనే మళ్ళీ ఏదైనా స్టెప్ తీసుకోవాలని. మళ్ళీ ఇదేంటి కొత్తగా?
కొత్తగా ఏంది? కొత్తగా ఉన్నదే చెప్తున్నా. నేనేమైనా సృష్టించినా దాన్ని? చూసుకో కావాలంటే 2 లైన్లు వచ్చినాయి. నేనేమైనా కొత్త
2 లైన్లు వచ్చినాయి కనిపిస్తున్నాయి, నాకేం కళ్ళు పోలే కానీ వద్దు వద్దు ఇప్పుడు.
మరి నాకు తెలియదు. నువ్వు ఎవరికైనా చెప్పుకో, ఏమన్నా చేసుకో, నాకు సంబంధం లేదు. నేనైతే ఉంచుకుంటా.
ఎవరికి చెప్తాడు, ఏం చెప్తాడు, ఇవన్నీ ఏంది ఇది తలకాయ నొప్పి. ఇది ఎప్పుడు తెచ్చుకున్నావు ఆయన?
ఎదురుంగ అక్క నిన్న బయటికి వెళ్తే తెమ్మన్నా, తెచ్చింది. పొద్దున్న చూసుకున్నా.
నన్ను అడిగితే నేను లేకపోతున్నా.
నీకు సర్ప్రైజ్ ఇద్దామని చెప్పి నేను చేసిన. ఇట్లా ముఖం మీద పోగొట్టుకున్న వాళ్ళగా ఇట్లా కూర్చొని వద్దు వద్దు అంటే ఇంకా నిన్ను
సర్ప్రైజ్ అయింది, సర్ప్రైజ్.
ఇంకా మంచిగా నేను ఇట్లా వీడియో షూట్ చేసుకుంటా ఇద్దాం అనుకున్నా.
ఏం వీడియో షూట్ చేస్తావు? ఇప్పటికే పిచ్చిలు వేస్తున్నది, దూల తిడుతున్నది. వద్దే చెప్పేది నువ్వు, మస్తు ప్రాబ్లం అవుతుంది ఇంట్లో.
మనకేంది, నువ్వు చూసుకునేటోనివి, నేను చూసుకునేదాన్ని.
నీకు అర్థమవుతుందా అసలు? మజాకులు అవుతున్నాయి నీకు.
ఏం మజాకైతుంది పాపం వాడు ఒక్కడే చూసినావా? అందరికి ఇద్దరు
అయితే ఏమవుతున్నది? బొమ్మలు కొనిస్తలేనా వానికి ఆడుకుంటలేడా?
బొమ్మలతో ఎంతసేపు అని ఆడతాడే.
అవసరం లేదు.
ఆగో ఏ కూర్చో, ఎటు పోతున్నావు?
అరే
అరే మాట్లాడే, ఒక డెసిషన్ తీసుకోవాలన్నప్పుడు ఇద్దరం కూర్చొని
జిమ్కి పోయేస్తాను, నాకు చూసిన 6:30 అవుతున్నది. 6
ఇప్పుడు నేను ఇంపార్టెంట్ విషయం మాట్లాడితే జిమ్ అంటావు.
ఇంపార్టెంట్ ఏం లేదు.
ఇది ఇంపార్టెంట్ విషయం కాదా? మన లైఫ్కి సంబంధించిన విషయం.
అరే నీకు అర్థమవుతుందా ఏం లైఫ్ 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 లైఫ్? కూరగాయలు ఉండి ఇప్పుడు దూల తిరుగుతున్నది, ఒక హయాన్ కాంతోనే అవుతలేదు, ఇంకో వాడిని పట్టుకొని పోయి ఏం చేస్తావు?
మెల్లగా మాట్లాడే, తెలుగు అందరికి వినిపిస్తుంది. వాగు బాబ్బా
ఏ నేను పోతా, నేను ఇప్పుడు గొల్లలన్నీ పెడుతున్నావు.
పిచ్చిలేసిందా?
ఏంది చెప్పు ఇప్పుడు, నువ్వు చెప్పు నాకు బరాబర్.
మరి ఆహా, నువ్వు ఇంటి పక్క వాళ్ళు ఇంటనే ఎంత ప్రాబ్లం అవుతుంది అని చెప్పి డోర్లు పెడుతున్నావు. అలాంటిది మీ ఇంట్లో మా ఇంట్లో తెలిస్తే చీపితో చెప్పుతో కొడతారు.
ప్రాబ్లం అవుతుంది కాదు.
3 నెలలు కాలే మళ్ళీ ప్రెగ్నెన్సీ అయిందని.
ఏమే పిల్ల అన్నప్పుడల్లా గుచ్చే పువ్వుల బాణాలు, గుచ్చే పువ్వుల బాణాలు, అవి తేనె సుక్కల దానాలు.
నీకు దండం పెడితే నాకు ఒప్పుకోలేదు అమ్మో, పొరాలని రాదే అంత సీన్ లేదు ఇప్పుడు. నాకు ఇక్కడ సెట్ కావాలి, నాకు టైం పడుతుంది.
నాకు మళ్ళీ నా పాపని మళ్ళీ వచ్చింది నా కడుపులో. నేను వచ్చి సార్ అస్సలు నేను జాగ్రత్తగా ఉంటా.
మళ్ళా మళ్ళా చేసిన మళ్ళా ఇంకొకసారి కూడా పాపనే వస్తుంది, టెన్షన్ పడకు.
నేను మా మమ్మీ వాళ్ళ ఇంటికన్నా పోతా, లేకపోతే అత్తమ్మ వాళ్ళ ఇంటికన్నా నన్ను దోలిచ్చేసేయి, మంచి రోజు చూసుకొని నేను పోతా.
వచ్చి ఎన్ని రోజులు అవుతుంది?
ఆహా, నువ్వు మరి నేను ఇవాళే చూసుకుని, ఇవాళ ప్రెగ్నెన్సీ అయింది.
పొద్దున్న నుంచి ఏం చేసినావు? మధ్యాహ్నం వచ్చినప్పుడు చెప్పలే నాకు.
చెప్దాం అనుకున్నా, నాకు భయం భయం అయింది. సరే అయితే ఎవరికైనా నీకేగా చెప్పాల్సింది, ఇంకెవరికి చెప్తా అని చెప్పిన.
ఏమో నాకు తెలియదు, నాతో కాదు ఇప్పుడు, నాకు టెన్షన్ అవుతుంది, నాకు తలకాయ నొప్పి అవుతుంది.
ఆహా, నన్ను దోలిచ్చే నీకు అంత నేను బరువు అయితే నన్ను మా మమ్మీ వాళ్ళ ఇంటి
అరే బరువు ఎవడన్నా నాకు అర్థం కాదు, బరువు గిరువు కాదు ఇక్కడ మ్యాటర్, తలకాయ వలుగుతుంది. నువ్వు బరువు గిరువు అని యాక్షన్లు చేస్తే ఎవడు మోస్తున్నాడు?
మరి అట్లనే చేస్తున్నావు.
4 సంవత్సరాల నుంచి పెళ్లి చేసుకున్నప్పటి నుంచి బరువు అవుతాడా బాధ్యత అవుతాడా?
ఆహా, మరి ఇప్పుడు నేను ప్రెగ్నెన్సీ అంటే ఇట్లా మొత్తం ఇట్లా చేసి నా వల్ల కాదు నా వల్ల కాదు అంటావు.
అది నీకు అర్థమైతలేదు. ఇప్పుడున్న సిచ్యువేషన్ ఏంది? ఇప్పుడిప్పుడే కోలుకుంటున్నాం. వాడు మొన్నటి నుంచి
సరే నువ్వు సిచ్యువేషన్ లేకపోతే అట్లనే ఉండు, నేను అత్తమ్మ వాళ్ళ ఇంటికి పోతా, మా మమ్మీ వాళ్ళ ఇంటికి పంపించకు.
ఆడవే ఏం చేస్తావు, ఈడవే ఏం చేస్తావు?
అక్కడ ఉంటా నేను మంచిగా.
ఉంటావా? అంత సినిమా లేదు, వేడికి లేదు, వాళ్ళ వాళ్ళకే తిడతలేదు, ఇంకా నిన్నేం చూసుకుంటారు?
వాళ్ళు నన్ను చూసుకుంటారు మంచిగా. ఎందుకు చూసుకోరు? అందరు చూసుకుంటారు నన్ను. నీకే
వాళ్ళకి పనులు లేవా?
పనులుంటే నేను కూడా కొంచెం పని చేస్తా.
అయన్ గంతో అవుతుందా?
అత్తమ్మ మామయ్య ఉంటుంది, ఇటు పోతే మా మమ్మీ మా డాడీ మా తమ్ముడు.
అయన్ గంతో అవుతుందా వాళ్ళకి? ఆడ అది మ్యాటర్ పెట్టు, మ్యాటర్ అది పక్కన పెట్టు. తర్వాత పరిస్థితి ఏంది? డెలివరీ అయినాకైనా వచ్చుడే కదా, అప్పుడు ఎవరు చూసుకోవాలి?
మనమే.
మనమే చూసుకోవాలంటే నా దగ్గర అంత స్టేటస్ లేదు ఇప్పుడు. ఇప్పుడు నా దగ్గర
ఒకవేళ అప్పుడు దేవుడు మళ్ళీ నాకు ఇవ్వకపోతే?
ఇస్తాడు, ఎందుకు ఇయ్యడు? ఇప్పుడు ఇచ్చినాడు అప్పుడు ఇయ్యడా? ఏ కదంతా మ్యాటర్ పక్కన పెట్టి కానీ
ఇప్పుడు కావాలని తీపించుకుంటున్నాం, మళ్ళీ తర్వాత ఇవ్వకపోతే?
ఏ పిచ్చా
నువ్వు అట్లనే చేస్తావు.
నాతో కాదు. నేను ఈ ఏడుచుడు రామాయణాలు ఇవన్నీ పెట్టకు. ఇప్పుడు 5 నిమిషాల కోసం చూస్తే రేపు పొద్దుగాల ఫ్యూచర్ అంతా బాధపడాలి, అర్థమైందా? ఇప్పుడు తీసుకున్న డెసిషన్ మీద ఫ్యూచర్ ఆధారపడి ఉంటుంది. నీకు ఏం తెలుస్తుంది? ఒక పిచ్చా ఏడుస్తావు?
విడిచిందే నా ప్రాణం పోతుందే, నా లోకం శూన్యంగా పోయిందే.
తెలుసా నేను ఎంత ఆనందంగా ఉన్నాను.
అవసరం లేదు, ఆనందం ఏం లేదు. నీకు తినబుద్ధి అయినప్పుడు చెప్పు, ఏం కావాలో చెప్పు, తెచ్చిస్తా. ఏం
నాకు ఇప్పుడు మార్కలు తినబుద్ధి అవుతున్నాయి.
తెచ్చిస్తా, నీకు ఎందుకు బాధ? నీకు ఏదంటే తెచ్చిస్తా, కానీ ప్రెగ్నెన్సీ తెప్పించేసుకో ఇప్పుడు.
ఇప్పుడు నువ్వు అన్నంత ఈజీ ఉండదు, మస్తు ప్రాబ్లం అవుతుంది.
ఏమైనా వేసుకో, నువ్వు పోవే ఇంట్లో నుంచి, నాకు దిమాగ్ ఖరాబ్ చేస్తున్నావు అసలు. నీకు చెప్పి వేస్ట్ పని చేసాను నేను.
పోతానే చెప్తున్నా, జిమ్కి పోతా నేను.
ఉంచి
నాకు టైం అవుతున్నది ఆల్రెడీ, 6 అవుతున్నది.
నేను డైరెక్ట్ అత్తమ్మ కన్నా మమ్మీ వాళ్ళ కన్నా చెప్పేది ఉండే ఫోన్ అని నీకు చెప్పిన.
ఏయ్ వాళ్ళకి ఇలా చెప్పక ఇజ్జత్ మనం పోతుంది.
నువ్వు పో అసలు ఇంట్లో నుంచి.
పోకపోతే ఇక్కడ కూర్చుంటా, ఎవడు కూర్చుంటా అన్నాడు.
నీకు
నువ్వు ఫోన్లు ఎందుకు చేస్తున్నావు? ఎవరికి చేస్తున్నావు ఫోను?
నేను ఎవరికి ఏం చేసా, నేను ఫోన్ కూడా చూడొద్దా? నీతో నన్ను ఏది ముట్టుకున్నా బాధనే అవుతుంది.
అవసరం లేదు, ఫోన్ ఎవరికి చేయకు నువ్వు. నువ్వు అనుకున్నంత ఈజీ ఉండదు, మస్తు ప్రాబ్లం అవుతుంది. పిచ్చి అవుతుందా నీకేమన్నా? మంచిగా చెప్తున్నా చిన్నపిల్లవని, మళ్ళా ఓ కొడితే మాత్రం నాతో కాదు. నేను చెప్తున్నా, ఏదో మజాకులు మజాకులు పోయి రసాకు అవుతుంది నేను చెప్తున్నా. ఆహా ఆహా వాని గురించి అయితే ఆహా వాడు పెద్దగైనా కానీ వాడు ఒక 2 yearsకి రాని, ఇంకా మనకి 5 years వచ్చిన తర్వాత ఏం చేసినా నడుస్తుంది.
ప్లీజ్ బుజ్జి ఉండను, వాడికే ఒక తోడు ఉంటుందని.
వద్దొద్దు, వాని పని వాడు చేసుకునేటప్పుడు ఇంకో పాపని ట్రై చేద్దాం, కానీ ఇప్పుడు వద్దు ఇక చాలు. అంత ఈజీ ఉండదు లైఫ్, చాలా బర్డన్ అవుతుంది.
నీకు నిజంగా మనసులో నుంచి చెప్పు, నిజంగా వస్తుంది.
మనుషులు ఉంటే ఏమవుతుంది, మనసులో పాప కావాలని ఉంటుంది, ఉంటే కదా. నీ హెల్త్ సరిగా లేనప్పుడు ఇవన్నీ ఆశలు ఎందుకు? హెల్త్ మంచిగా ఉన్నప్పుడు ఏమన్నా మాట్లాడదాం. హెల్త్ కానీ ఇంకో 2 years అయితే హెల్త్ సెట్ అవుతుంది, అప్పుడు ఆలోచిద్దాం, అప్పుడు ప్లాన్ చేద్దాం. ఇప్పుడు ఏమొద్దు, నాకు ఇంట్రెస్ట్ కూడా లేదు. అయినా ఇప్పుడు ఏది అలా.
ఒకసారి అది ఒకసారి ఆ టెస్ట్ ఇటు ఇయ్యి. దీని మీద ఏం పేరు అని ఉంది? హయాంది.
అవును
హయాన్ గాంధీ టెస్ట్ అది.
అయ్యాందా?
హయాన్ అప్పుడు నేను ప్రెగ్నెంట్ ఉన్నప్పుడు టెస్ట్ ఇది.
ఇంకా ఉందా అది?
అదే ఇప్పుడు నేను మళ్ళా నీ మీద ఏం ప్రాంక్ చేయాలి, ఏం ప్రాంక్ చేయాలంటే ఇది ప్రెగ్నెన్సీ ప్రాంక్ చేసిన అనమాట.
నీ బొంద.
అక్కడ కెమెరా పెట్టినా చూడు, ఫోటో వెనకాల.
అరే ఎందుకు పెడతావు ఆడ ఊకే కెమెరా అదే ప్లేస్లో పెడతావు?
ఊకొకే నేనేం పెట్టా, ఆల్రెడీ నన్ను ఒక అమ్మాయితో ప్రెగ్నెన్సీ అని టెస్ట్ ప్రెగ్నెంట్ అని చెప్పి ప్రాంక్ చేసింది కదా, రివెంజ్ ప్రాంక్ మనం గట్టిగా తీసుకోవాలి కదా.
మంచిది.
కాబట్టి ఆగు, ఎడిపోతావు ఇట్లా.
డ్రెస్ చేంజ్ చేసుకుంటా, నాకు జిమ్ టైం అవుతున్నది.
సరే ఎట్లా అనిపించింది?
మస్తు అనిపించింది, హైలైట్ తోపు తురుం.
నేను ప్రాంక్ చేసినప్పుడు దీని మీద
సరే ఇప్పుడు సక్సెస్ఫుల్, ఇంకేంది, నేను నమ్మినా కదా.
ఈ విషయంలో ఎవరు నమ్మకుండా ఉండడు, ఎందుకంటే చూసినా కాబట్టి నమ్మిన.
గైస్ నేను ప్రెగ్నెంట్ని కాదు, ఓకేనా? మళ్ళా ఏమేమో అనుకోకండి. ఇది అయ్యానప్పుడు ప్రెగ్నెన్సీ టెస్ట్. సో నేను ప్రెగ్నెంట్ని కాదు, ఓకే?
ఆహా, నువ్వు ప్రెగ్నెంట్ కావాలంటే ఫస్ట్ అయితే నాకు తెలుసు కదా ప్రెగ్నెంట్ అవుతావో కావో అనేది.
మరి ఎట్లనా మీరు?
ఏమో నాకేం తెలుసు, ఎందుకో డౌట్ అనిపించింది మళ్ళీ ఏ సిచ్యువేషన్లో ఏమైందో అని.
ఈ వీడియో ఇంకా మీకు నచ్చినట్లయితే please do like, share and subscribe our channel. So మన ఛానల్ ఇంకా త్వరలో 1K సబ్స్క్రైబర్స్ని రీచ్ అవుతుంది.
1K
1K 1K
1K only 1000 followers. కాకపోతే మాకు అది అందరికీ చాలా పెద్దది, అందరికీ చాలా చిన్నదేమో, మాకు చాలా పెద్దది.
సో అది ఎప్పుడే
ఎందుకంటే ఆ 1K కోసం చాలా కష్టపడ్డాం. సో 1K వచ్చిన తర్వాత వీడియోస్.
ఆ 1K number ఎప్పుడైతే చూద్దాం అనుకున్నామో అప్పటి చూడాలనిపిస్తుంది. సో త్వరగా చేసేసేయండి. అండ్ ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే please do like, share and subscribe our channel Sai Bhargavi 06. Bye. ఆ వీడియో ఇప్పుడు ఆన్ కావద్దట.